The great lesson Jesus was teaching us between Mary and Martha in Luke chapter ten.
లూకా సువార్త పదవ అధ్యాయంలో గొప్ప పాఠములు మార్తకు మరియకు ప్రభువారు చెబుతూ వచ్చారు.
This is a principle the Lord taught me in my life fifty years ago.
యాభై సంవత్సరాల క్రితము ఈ యొక్క నియమము, ఈ యొక్క పాఠము ప్రభువారు నాకు నేర్పుతూ వచ్చారు.
The Lord said to me, don't ever in your life serve like Martha, always serve like Mary.
కనుక నువ్వు ఎప్పుడూ కూడా మార్త వలె కాకుండా ఎల్లప్పుడూ మరియ వలె చేర్పు అని ప్రభు నేర్పుతూ వచ్చాడు.
Why? What was Martha doing?
ఏంటి మార్త చేసేది?
Was she trying to make money serving God?
దేవుని సేవిస్తూ డబ్బు సంపాదించుకొని చూసిందా?
<laughs> No.
లేదండి.
She was spending her money to try and make some food for the Lord.
Martha తనకున్న డబ్బును ఖర్చు పెట్టి యేసు ప్రభు వారికి ఏదైనా సరే వారి ఆహారం సిద్ధపరుస్తూ ఉన్నది.
She was sacrificing her money and perspiring in the kitchen, trying to cook food for thirteen people.
తన ధనాన్నంతా కూడా సమర్పించుకొని చెమట కారుస్తూ ఆయనకు వచ్చిన వారందరికీ భోజనాన్ని సిద్ధపరుస్తూ ఉన్నది.
Like many Christians today
అనేక మంది నేటి క్రైస్తవుల వలె తను ఎంతో సమర్పణ కలిగి తమ సమయాన్ని వెచ్చించి ఎంతో కష్టపడి పనిచేసి వారి కోసం కాదు ప్రభు కోసం పనిచేస్తున్నారు, ఆయన ప్రజల కొరకు పనిచేస్తున్నారు.
who are sacrificing, spending their time, working hard, not for themselves, but for the Lord and His people, just like Martha.
Martha వలె ప్రయాసపడుతున్నారు.
But it is their own idea.
అయితే ఇదంతా కూడా వారి సొంత అభిప్రాయము.
It was Martha's own idea to go into the kitchen and do all that.
కనుక మార్త ఆ సొంత అభిప్రాయం ఏంటి? నేను వంటగదిలోకి వెళ్ళి ప్రభువారికి వంట చేసి పెట్టాలి.
And Martha was very agitated in her spirit when she saw people like Mary.
మరి వంటి ప్రజలు అక్కడ ఆ రీతిగా కూర్చొని ఉండటం చూచి మార్త తన హృదయంలో ఎంతో కలవరపడింది.
And I've also found that these Christians who are always doing their own thing are always very upset when they see somebody else uh, saying that is not the way to serve God.
కనుక ఎందరైతే తమ ఇష్టం వచ్చిన పనులు చేయాలి, తమ ఇష్టం విధానాలు చేయాలని అనుకుంటూ ఉంటారో వారు మరి ఎవరైనా ఆయన పాదముల చెంత కూర్చొని ఇట్లా చేయడం తప్పు అని చెప్తే వాళ్ళంతగానో నిరు నిరుత్సాహపడుతూ ఉంటారు.
Martha must have thought, look at this lazy Mary just sitting and listening, listening, listening.
Martha అనుకుంటే చూడు సోమరిపోతు లాంటి మరియ ఎప్పుడు అక్కడే కూర్చొని వింటానే ఉంది, వింటానే ఉంది, విన్నది వింటుంది.
And that is what many Christians also say about us.
చాలా మంది క్రైస్తవులు కూడా మనల గురించి అదే చెబుతూ ఉంటారు.
Why aren't you going out to evangelism?
కనుక ఎందుకు బయటికి వెళ్ళి మరి సువార్త ప్రకటించవచ్చు కదా?
You're just sitting and listening, listening, listening.
ఎప్పుడు పాదాల చెంత కూర్చొని వినడమే వినడమే వినడమే.
And so Martha comes to complain to Jesus.
Martha యేసుప్రభు దగ్గరికి ఫిర్యాదు చేయడానికి వచ్చింది.
And you can also go and complain to Jesus, these fellows are not doing evangelism, they're doing nothing, just sitting and listening.
నీవు కూడా అట్లాగే యేసుప్రభు దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేస్తావు, వీళ్ళు ఎవరేం చేయడం లేదు, సువార్తలు ప్రకటించి పరిగెత్తడం లేదు, ఇట్లా కూర్చొని వింటానే ఉన్నారు.
And you will expect the Lord to take your side and rebuke them.
యేసుప్రభు వారు నీ పక్షాన్ని చేరి వారిని గద్దించాలని నువ్వు కోరుకుంటూ ఉంటావు.
But He rebukes you.
అయితే వారిని గద్దించడానికి బదులు ఫిర్యాదు చేసిన మార్తను గద్దించాడు.
He rebukes Martha. Martha, you are worried about so many things. I'm not interested in that.
Martha Martha, అనేకమైన విషయాల గురించి నువ్వు చింతిస్తున్నావు, వాటి మీద నాకు ఆసక్తి లేదు.
Luke ten forty-one.
లూకా సువార్త పది నలభై ఒకటి.
You are worried and bothered about so many things,
అనేకమైన విషయముల గురించి నువ్వు తొందరపడుచున్నావు.
doing things I never told you to do,
నేను ఎప్పుడు చెప్పని పనులు నువ్వు చేస్తున్నావు.
but which your clever brain told you to do,
నేను ఎప్పుడు ఏమైతే చెప్పలేదో వాటిని నువ్వు చేయడానికి ఆశపడుతున్నావు.
or some other leader of yours who does not know God's ways told you to do it.
కనుక ఎవరో దేవుని ఎరగని నాయకుడు చెప్పుంటాడు, ఆ పనులు చేస్తున్నావు, కానీ నేను చెప్పింది నువ్వు చేయడం లేదు.
But do you know, Martha, there's only one thing that is necessary.
Martha, నీకు తెలుసా, అవసరమైనది ఒక్కటే.
Not hundred things, not five things, only one thing.
వంద కాదు, ఐదు వందలు కాదు, ఒక్కటే అవసరమైనది.
Verse forty-two.
లూకా సువార్త పదవ అధ్యాయం నలభై ఒకటి.
And Mary, whom you despise, has actually chosen the good part.
నీవు నిరాకరించిన తృణీకరించినటువంటి మరియా ఆమె ఉత్తమైన దానిని ఏర్పరచుకుంది.
And it will not be taken away from her.
అది ఆమె యొద్ద నుండి ఎన్నటికి తొలగింపబడదు.
You can't take it away.
నువ్వు దాన్ని తొలగించలేవు.
You can criticize her, find fault with her, but you can't take it away from her.
ఆమెను విమర్శించవచ్చు, ఆమెలో తప్పులున్నాయని చెప్పి వేలెత్తి చూపించచ్చేమో, కానీ ఆమె యొద్ద నుండి శ్రేష్టమైనది నువ్వు తొలగించలేవు.
What was the difference?
ఏంటి వ్యత్యాసం?
Martha went out and did what she thought was right for the Lord.
మా Martha తన ప్రభు కోసము ఏది సరైందని అనుకున్నదో అది చేయడానికి వెళ్ళింది, చేస్తుంది.
Mary sat and said, Lord, you tell me what I should do, then I'll go and do it.
Mariya యేసు పాదాల చెంత కూర్చొని, ప్రభువా ఏది మంచిదో ఏది చేయాలో నువ్వు చెప్పు, అప్పుడు నేను ఆ పని చేస్తాను వెళ్తానంటుంది.
That is little slower,
ఆమె కొంచెము మరి కాస్త నెమ్మదిగా వెళుతుంది.
because it takes little time to find out God's will.
దేవుని చిత్తం తెలుసుకోవడానికి కొంచెం సమయం పడుతుంది.
If you do some great ministry to crowds of people, it is important.
ఏదో గుంపులుగా ఉన్న వాళ్ళకి ఏదో పెద్ద పరిచర్య చేస్తేనే నువ్వేదో చేసినట్టు అనుకోవద్దు.
Uh, Paul went to prison to help one person, one jailer.
పౌలు చెరసాలకు ఎందుకు వెళ్ళాడంటే ఒక చెరసాల అధికారికి సహాయం చేయటానికి.
It's amazing how the Lord leads people.
ప్రభు ప్రజల్ని ఎలా నడిపిస్తాడో మనం చూస్తే అంత అద్భుతంగా ఉంటుంది అది.
If you, if you listen to the Lord,
నువ్వు ప్రభు యొక్క మాటలు విన్నట్లయితే ప్రతి ఉదయమున
morning by morning, you wake up, say, Lord, I want to hear you.
ఉదయం లేచి ప్రభువా నేను నీ మాటలు వినగోరుచున్నాను ఆయన నీకు చెప్తాడు.
He'll tell you to do something, write to somebody or speak to somebody.
లేకపోతే ఇది చెయ్యను, వారితో మాట్లాడమను, వాళ్ళకి ఏదైనా రాయమను.
Or he'll give you some thoughts and somebody you meet that day will need that thing which the Lord spoke to you.
లేనట్లయితే దేవుడు నీకు కొన్ని తలంపులు ఇస్తారు. ఆ రోజు ఎవరైనా కలిసినట్లయితే వారితో నువ్వు మాట్లాడవచ్చు.
More important than working for the Lord is listening to the Lord.
ప్రభువు కోసం పనిచేయటం కంటే ప్రాముఖ్యమైనది ప్రాముఖ్యమైనది ఏంటంటే ప్రభు యొక్క మాటలు వినటం.
So many people ask other believers, what are you doing for the Lord?
అనేక మంది అడుగుతారు విశ్వాసులు, ప్రభు కోసం నువ్వేం చేస్తున్నావు?
And people say, I'm going here, I'm going here, I'm doing so many things.
నేను అక్కడికి వెళ్తున్నాను, ఇక్కడికి వెళ్తున్నాను, అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను అని చెప్తారు.
If people ask me,
కానీ ప్రజలు నన్ను అడిగితే
I say, I'm listening.
నేను వింటున్నాను,
I'm just sitting and listening.
నేను వింటున్నాను ప్రభు దగ్గర.
See Luke chapter ten,
లూకా పది మనం చూస్తే,
verse thirty-eight onwards.
లూకా పది ముప్పై ఎనిమిది నుంచి
You know this story, all of you know the story of Mary and Martha.
మీ అందరికీ తెలుసు మరియా మార్తల గురించి. ఇది
Verse thirty-eight, Jesus entered the house of Martha, welcomed him.
ముప్పై ఎనిమిది, Martha తన గృహంలోనికి ప్రభువుని చేర్చుకుంది.
And verse thirty-nine, she had a sister called Mary who sat at the Lord's feet listening to his word.
ముప్పై తొమ్మిది, ఆమెకు మరియ అనే సహోదరుని యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను.
But Martha immediately went to the kitchen to make food.
Martha వెళ్ళి ఆహారం సిద్ధపరుస్తూ ఉంది.
Now you think, is Martha doing a good thing or a bad thing?
అంటే మార్తా చేసేది మంచి పనే చెడ్డ పనే?
See what a hospitable woman she is. The Lord and twelve disciples have come. I must prepare something, some food for them.
ప్రభువు మరియు పన్నెండు మంది శిష్యులు వచ్చారు, వాళ్ళకి ఆహారం నేను సిద్ధపరచాలని ఎంత ఆతిథ్యం ఇస్తుంది కదామా.
That is the attitude of a good person. Some guests have come to the house, let me prepare some food for them.
అతిథులు ఇంటికి వచ్చినప్పుడు నేను వారికి ఆతిథ్యం ఇవ్వాలి, ఆహారం వడ్డించాలనేది ఎంత మంచి వైఖరి అది.
If it is some ordinary guest, that's okay. Go to the kitchen and make some food.
ఏదో మామూలు వాళ్ళు మామూలు అతిథులు వస్తే నువ్వు వెళ్ళి చేయొచ్చు ఆ విధంగా.
But when Jesus has come,
కానీ యేసు ప్రభు వచ్చినప్పుడు ఆయన ఆయన ఎప్పుడో అరుదుగా వస్తారు, ఆయన అటు ఇటు ప్రయాణాలు చేస్తుంటారు.
and he comes very rarely because he travels all over, Mary sat listening,
Mariya కూర్చొని వింటుంది ప్రభు దగ్గర.
and Martha was working for the Lord.
Martha వెళ్ళి ప్రభు కోసం పనిచేస్తుంది.
And then when she came and told the Lord, see, my sister is not helping me.
ఆమె ప్రభు దగ్గరికి వచ్చే విధంగా చెప్తుంది, నా సహోదరు నాకు సహాయం చేయట్లేదని.
See what the Lord said to her.
ప్రభు ఏం చెప్పారో చూడండి, నలభై ఒకటి.
Verse forty-one. Martha, Martha, you're worried and bothered about so many things.
అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనుల గురించి విచారం కలిగి తొందరపడుచున్నావు,
But do you know that more important than food is to hear the word of God?
కానీ ఆహారం కంటే అతి ముఖ్యమైనది దేవుని యొక్క మాటలు వింటమని మీకు తెలుసా?
Man shall not live by bread alone, but by every word that proceeds from God's mouth.
మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు, కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును.
And Mary here, see your sister Mary.
చూడు, నీ మరియ చూడు ఏం చేస్తుందో సహోదరి.
You, you think she's doing nothing.
అంటే ఆమె ఏమీ చేయట్లేదని నువ్వు అనుకుంటున్నావు కదా, నువ్వు ఒక్కదాని ఏదో పని చేస్తున్నావు అని అనుకుంటున్నావు.
You think only you are working in the kitchen. She is doing something more important than what you are doing.
నువ్వు చేసేదానికంటే ఎంత ఉత్తమమైన పనిని మరియ చేస్తుంది ఇక్కడ.
Verse forty-two, she has chosen the good part.
మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకోనేను.
There are two things Mary could have chosen.
ఇక్కడ మరియ రెండు విషయాలు ఎంచుకోవచ్చు.
Sit and listen to Jesus,
యేసు ప్రభు దగ్గర కూర్చొని మాటలు వినొచ్చు,
or go and make food for Jesus.
వంటగదిలోకి వెళ్ళి ప్రభు కోసం ఆహారం చేయొచ్చు, ప్రభుకి సేవ చేయొచ్చు.
Serve the Lord. Now, is there anything wrong in serving the Lord?
ప్రభుకి సేవ చేయటం ఏమైనా తప్పుందా?
You want to make some food for Jesus, good.
ప్రభు కోసం ఆహారం సిద్ధం చేయటం మంచిది.
But to listen to the word of God is more important.
కానీ దేవుని మాటలు వినటం అతి ప్రాముఖ్యమైనది. ఇంకా
It's a very important principle.
ఇదెంతో ప్రాముఖ్యమైన నియమం.
I remember when we used to have, when we have conferences in Bangalore,
బెంగళూరులో మేము కాన్ఫరెన్స్లు కలిగి ఉన్నప్పుడు ప్రారంభ దినాల్లో
in the early days, some brothers would be very zealous to help in the kitchen and all that with the food for the conference.
కొంతమంది సహోదరులు ఎంతో ఆసక్తి కలిగి కాన్ఫరెన్స్ కోసం వంట అంతా సిద్ధం చేసేవాళ్ళు.
And they'll miss the conference session.
వాళ్ళు కాన్ఫరెన్స్ వర్తమానం వినకుండా మిస్ అయిపోయేవాళ్ళు.
So I would tell them,
నేను వారికి చెప్పేవాడిని,
we are not going to permit that.
నేను ఆ విధంగా అనుమతించను.
You, it is more important to sit and listen to the Word of God. If the food is delayed by one hour, let it be delayed by one hour.
ఒకవేళ భోజనం గంట ఆలస్యం అయితే అవనివ్వు, కానీ నువ్వు దేవుని యొక్క పాదముల దగ్గర కూర్చొని మాటలు వినాలి.
I don't want one person to miss the meeting saying I went like Martha to cook the food.
నేను మార్తలాగా వంటగదిలో ఉన్నాను కాబట్టి నేను వర్తమానం వినలేదు అని ఒక్క సహోదరుడు కూడా చెప్పకూడదు.
I remember once I went somewhere for a meeting,
meeting కోసం ఒక ప్రదేశానికి నేను వెళ్ళాను.
and after the meeting I was invited to one house.
Meeting అయిపోయిన తర్వాత ఒక ఇంటికి నేను ఆహ్వానించబడ్డాను.
So I went to the house for dinner,
నేను ఆ ఇంటికి డిన్నర్ కోసం వెళ్ళాను.
and I asked that wife there,
అక్కడ భార్య నేను అడిగాను,
I said, Sister, you didn't come for the meeting.
సహోదరి నువ్వు మీటింగ్కి రాలేదు కదా?
No, brother, I was wanting to make a nice meal for you over here.
లే సహోదరుడా, నీ కోసం మంచి ఆహారాన్ని నేను సిద్ధపరుస్తున్నాను అని చెప్పింది.
Then I told her the story of Martha and Mary.
నేను మరియా మార్తల కథ ఆమెకు చెప్పాను.
I said, I will never come to your house again if you don't come to the meeting.
ఒకవేళ మీరు మీటింగ్కి రాకపోతే అసలు మీ ఇంటికి నేను మరలా ఇంకొక రోజు రాను.
You give me some bread, that is enough for me. You don't have to cook any meal.
నువ్వు నాకు ఏదో ఒక చిన్న రొట్టె ఇచ్చినా చాలు, నువ్వు నా కోసం పెద్ద భోజనం సిద్ధపరచాల్సిన అవసరం లేదు.
That's not important. The Word of God is more important.
అది ముఖ్యమైనది కాదు, దేవుని యొక్క వాక్యం ఎంతో ప్రాముఖ్యమైనది.
That is what the Lord taught.
ప్రభు అదే బోధించాడు.
So I remember the Lord spoke this to me right in the beginning of my Christian life.
నా క్రైస్తవ జీవిత ఆరంభంలోనే ప్రభు దీన్ని బోధించాడు నాకు.
Remember that to listen to me is more important than working for me.
నా కోసం పనిచేయటం కంటే నా మాటలు వినటం ఎంతో ప్రాముఖ్యమైంది.
Many of you say, I can't do anything for the Lord, I don't have any gift.
మీలో అనేక మంది ఇలా అనుకోవచ్చు, ప్రభు కోసం నేనేం పనిచేయలేకపోతున్నాను, నాకు వరం లేదని.
Start listening.
ప్రభు యొక్క మాటలు వినటం ప్రారంభించండి.
A disciple has to listen.
శిష్యుడు మొట్టమొదట వినాలి.
And then we read in Isaiah fifty, God will put some word on your tongue.
ఆ తర్వాత యెషయా గ్రంథం యాభైలో చెప్పినట్లుగా ప్రభు యొక్క మాటలు మీ నోట్లో ఉంచుతాడు.
And you will meet somebody there
ఆ క్రమంలో మీరు ఎవరైనా కలిసినప్పుడు
who will, uh, through some purpose of God, can be fulfilled through that.
కాబట్టి దాని ద్వారా దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చుకుంటాడు.
So, I remember once I went to a big conference.
నేను ఒక పెద్ద కాన్ఫరెన్స్కి వెళ్ళాను ఒకసారి,
This is many years ago, about near, nearly forty years ago.
అనేక సంవత్సరాల క్రితం, నలభై సంవత్సరాల క్రితం.
And uh, it was a big Pentecostal conference, and all the pastors all sitting on the platform, and some twelve thousand people.
అదొక పెద్ద పెంతెకోస్తల కాన్ఫరెన్స్ సమావేశం. పాస్టర్లు అందరూ కూడా stage మీద కూర్చొని ఉన్నారు. పన్నెండు వేల మంది ప్రజల ముందు
So I got up and said, the burden Lord has given me
నేను లేచి చెప్పానంటే, దేవుడు నాకు ఇచ్చిన భారం ఏంటంటే
is not to speak to all you twelve thousand people,
పన్నెండు వేల మంది ప్రజలకు బోధించమని కాదు,
but to speak to all these pastors sitting behind here.
ఇక్కడ కూర్చున్న పాస్టర్లకు చెప్పమని.
And if there are any pastors sitting here also.
ఒకవేళ ఎవరైనా ఇక్కడ పాస్టర్లు కూర్చున్నా కానీ
So I said, I want to speak about being righteous in money matters.
డబ్బు విషయంలో నీతిమంతులుగా ఉండటం.
If somebody gives you money for God's work, don't use that to build your house.
ఎవరైనా దేవుని పని కోసం డబ్బులు ఇచ్చినట్లయితే ఆ డబ్బులతో వెళ్ళి నీ ఇల్లు కట్టుకోవద్దు,
That is all unrighteous.
అది అవినీతి. అది
Three days meetings.
మూడు రోజులు meetings, నేను రెండు రోజులు మాట్లాడాను.
I spoke for two days. Third day morning,
మూడో రోజు ఉదయం
the senior pastor sent a message to me.
Senior pastor నాకు మెసేజ్ పంపించాడు,
We don't want to hear you speak today.
నువ్వు ఈరోజు మాట్లాడాల్సిన అవసరం లేదు, దేవునికి వందనాలని చెప్పాను.
Okay, praise the Lord. If I speak, the judgment will be more.
నేను ఒకవేళ మాట్లాడితే ఇంకా ఆ తీర్పు అనేది ఎక్కువ ఉండేది.
So better I stop.
నేను అక్కడ ఆగాను.
So I sat there on the platform,
నేను అక్కడ ప్లాట్ఫామ్ మీద కూర్చున్నాను, మాట్లాడలేదు.
didn't speak. And when I was leaving,
నేను వెళ్తున్నప్పుడు
they didn't even take me in the car to the station.
Station దగ్గర కూడా నన్ను విడిచిపెట్టలేదు వాళ్ళు.
I had to carry my bag and go to the bus stand and take a bus.
నా బ్యాగ్ నేనే తీసుకున్నాను, బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాను, బస్సు ఎక్కాను.
So I said, praise the Lord, I don't have any complaint against anybody.
నేను దేవునికి వందనాలు, నాకేం ఫిర్యాదు లేవు ఎవరి మీద.
God is in control of everything.
దేవుడు సమస్తం తన ఆధీనంలో ఉంచుకుంటాడు.
So I got into the bus.
నేను బస్సు ఎక్కాను.
After we went about fifteen minutes,
పదిహేను నిమిషాలు వెళ్ళిన తర్వాత
the conductor said, this is not the bus, you got into the wrong bus.
Conductor చెప్పాడు, నువ్వు వెళ్ళాల్సిన బస్సు ఇది కాదు, నువ్వు వేరే బస్సు ఎక్కావు అన్నాడు.
Because I didn't know that part of the country.
నాకు తెలియదు అప్పుడు ఆ ప్రాంతం తెలియదు.
Ah, I said, okay, praise the Lord, God has got a plan and everything.
దేవునికి వందనాలు, దేవునికి ఏదో ఉద్దేశం ఉందనుకున్నాను.
Now tell me how to go. He said, you get down here and take this bus to go there.
మరి ఎలా వెళ్ళాలి చెప్పమంటే నువ్వు ఇక్కడ దిగి పలానా బస్సు ఎక్కితే వెళ్తావు అన్నాడు.
So I got down,
నేను దిగాను,
waited for the next bus.
ఇంకో బస్సు కోసం వేచి చూస్తున్నాను.
It was all crowded.
ఎంతో జనాలు గుంపులుగా ఉన్నారు దాంట్లో.
So I got in, praising the Lord. I said, I will not complain.
నేను
I will never complain in my life about anything.
దేవునికి వందనాలు చెల్లిస్తూ ఎక్కాను. నేను దేని గురించి ఫిర్యాదు చేయలేదు నా జీవితంలో.
I will not complain against those pastors.
ఆ పాస్టర్ల మీద నేను ఫిర్యాదులు చేయలేదు.
They, they wanted me to have some exercise walking. I can walk. It's good.
నాకే మంచిది అది నడవటం, ఒక ఎక్సర్సైజ్ లాగా అయింది.
We all preachers need some exercise walking also.
బోధకులందరూ కూడా ఎక్సర్సైజ్ చేయాలి.
So when I got into the bus, I was very happy.
నేను ఆ బస్సులో ఎంతో సంతోషంగా ఎక్కాను.
In this crowded bus, somebody, young man standing in front of me,
ఎంత గుంపులుగా ఉన్నారు జనాలు. అయితే ఒక యవనస్తుడు నా ఎదుట నిలబడ్డాడు.
and he said, Brother Zac, I was in the meeting,
Jack గారు, మీరు వచ్చిన మీటింగ్లో నేను ఉన్నాను,
and I was gripped by what you said. We wanted to have some fellowship together.
మీరు ఏదైతే చెప్పారో దాన్ని బట్టి నేను పట్టబడ్డానని చెప్పాడు.
And I made a very good contact there.
ఆ తర్వాత నేను మాట్లాడుతూ వచ్చాను ఆ వ్యక్తితో.
And through that, some door was opened for ministry
ఆ వ్యక్తి ద్వారా పరిచర్యకు ద్వారం తెరవబడింది.
and to plant a church.
అక్కడ ఒక సంఘం ఏర్పరచబడింది.
Why?
ఎందుకు?
How did it start?
ఎలా ఎలా ప్రారంభమైంది?
It started by, first of all, by those people not taking me in the car.
మొట్టమొదటిగా వాళ్ళు నన్ను కారులో దించలేదు, అందుకు జరిగింది.
If they had taken me in the car, I would not have got this contact.
ఒకవేళ కారులో నేను వాళ్ళు దించినట్లయితే నేను ఈ వ్యక్తిని కలిసి కాదు.
And if I got into the right bus, again I would not have made this contact.
నేను సరైన బస్సులో ఎక్కినట్లయితే కూడా ఈ వ్యక్తిని నేను కలుసుకునేవాడిని కాదు.
And then if I got into this bus in a complaining attitude, again I would not have been able to speak to that person.
ఒకవేళ ఈ బస్సు ఎక్కి నేను ఫిర్యాదు చేసే ఆత్మతో ఉన్నా కూడా ఆ వ్యక్తితో మాట్లాడేవాడిని కాదు.
So the lesson for this is, if you're a disciple of Jesus, God will guide you and give thanks for everything.
కాబట్టి దీని నుంచి నేర్చుకున్న పాఠం ఏంటంటే, నువ్వు ప్రభు యొక్క శిష్యుడు అయితే దేవుడిని నడిపిస్తాడు. సమస్త విషయముల్లో కూడా దేవుని కృతజ్ఞతలు చెల్లించు.
And always give thanks.
ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు చెల్లించు.
Whether people do good to you or bad to you, give thanks.
మనుషులు నీకు మంచి చేసినా చెడు చేసినా దేవునికి వందనాలు చెల్లించు.
Because the Bible says God will make everything work for your good.
సమస్తము మన మేలు కొరకే దేవుడు జరిగిస్తాడని బైబిల్లో చెప్పబడింది.
I can tell you many stories like that,
ఆ విధంగా నేను ఎన్నో విషయాలు చెప్పగలను నా జీవితంలో జరిగింది.
which proves that the Word of God is true.
దేవుని యొక్క వాక్యం నిజము అని అవన్నీ రుజువు చేస్తున్నాయి.
That we never have to complain about anything
మనం దేని గురించి ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేదు, ఏ సమయంలో కూడా.
at any time. Everything works for our good.
సమస్తము కూడా మన మేలు కొరకే జరుగుతాయి.
There are needy people everywhere.
ఎక్కడ చూసినా మనకు అవసరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు.
Sometimes it is to help us to bring somebody to Christ.
కొన్నిసార్లు వారిని క్రీస్తు దగ్గరికి నడిపించడానికి కావచ్చు,
Somebody it is to lead us somewhere where you can start a church.
కొన్నిసార్లు ఒక సంఘం ప్రారంభించడానికి కావచ్చు.